నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలిపూజ. ఫ్రెండ్స్, మనం rajampeta నుండి బయలుదేరి pullampeta అక్కడ ఒక సగినం చెప్తున్నారని చెప్పి విన్నాము. సో ఆమె దగ్గరికి పోయి కొన్ని కష్టాలు చెప్పుకుందామని మా ఫ్రెండ్స్ మేము వెళ్తున్నాము. సో బయలుదేరదామండి. ఎట్లా అంటే వెంకటరాజంపల్లి నుంచి అనంతంగారిపల్లి నుంచి దుర్గమ్మ గుడి దర్శనం చేసుకొని pullampeta ప్రవేశించి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ పక్కన సందు నుంచి అటు బ్రిడ్జి, ఆ బ్రిడ్జి మీదుగా వెళ్తే అక్కడ దళాయివారిపల్లికి వెళ్లకుండా అక్కడ నేరుగా వెళ్తే అక్కడ ఒక rachapalli కనబడుతుంది. సో ఆ రాచపల్లికి కొంచెం ముందుకు పోతే వరలక్ష్మీపురము rachapalli, rachapalli కొంచెం ముందుకు పోతే velpula vari palli rachapalli. సో ఇక్కడే లక్ష్మమ్మ అని ఒక పెద్ద ఆవిడ ఉంటుంది. ఆవిడ 30 ఏళ్ళ నుంచి అక్కడ చెప్తున్నారంట సగినము. నేను కూడా ఇంతకుముందు ఎప్పుడో 10 ఏళ్ళ కిందట 5 ఏళ్ళ కిందట ఒకసారి 2 సార్లు ఏం పోయి వెళ్ళాను. సో మళ్ళీ ఇప్పుడు అవసరం వచ్చింది కాబట్టి మళ్ళీ గుర్తుకొచ్చి మళ్ళీ ఆమెను కలిసి అక్కడ కొన్ని కష్టాలు చెప్తే ఆమె ఏమైనా సొల్యూషన్ ఏమైనా ఇస్తుందేమో అని చెప్పి మా వాడికి అంటే రాజశేఖర్ అంటే అమేజింగ్ రాజా అండ్ గంగరాజు, ముఖ్యంగా ఈ అబ్బాయి కోసం మనం వెళ్తున్నాం ఇక్కడ. సో వెళ్ళిన తర్వాత ఈ అబ్బాయి కొన్ని ప్రశ్నలు వేస్తే ఆమె సమాధానం చెప్పింది, అవి కరెక్ట్గానే ఉన్నాయి. సో మీరు ఎవరైనా సరే వెళ్ళి మీ యొక్క సమస్యలకు పరిష్కార మార్గం ఇక్కడ, అంటే ఇది సెంటిమెంట్ అని కానీ ఇది కానీ అనుకోకూడదు, ఒక నమ్మకం ఉంచాలి, అన్నీ జరుగుతాయి, నమ్మకం మీద ఆధారపడుతుంటుంది ఏదైనా సరే. సో మనం వెళ్ళి అక్కడ ఆమెను దర్శించుకొని ఆ యొక్క తాయెత్తులు ఏమైనా ఇస్తే ఇస్తుంది, లేదంటే లేదు, అవసరం అనుకుంటే ఇస్తుంది. సో మనమైతే నమ్మినాము. సో మీరు కూడా ఆ యొక్క వీడియోని మీకు చూపిద్దామని చెప్పి అనుకున్నాను కనుక సరే మీరు ఒకసారి వెళ్ళి చూడండి, మీకు ఏమైనా సమస్యలు ఉంటే తీరుతాయి. అంటే ఫ్రెండ్స్, దేని గురించి చెప్తున్నాం మనకు అర్థమైంది కదా. అంటే saginam కొన్ని సందర్భాల్లో saginam అనేది మంచి, శుభం, అనుకూలమైనది అనే అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి saginam చెప్పబడును అంటే మంచి మాటలు చెప్పబడుతుంది, శుభవార్త చెప్పబడుతుంది, లేదా మంచి జరుగుతుంది అని మనం అనుకోవచ్చు, అనుకోవాలి కూడా. సో మంచి మాటలు చెప్పేటటువంటి సలహాలు ఇచ్చేటటువంటి ఒక ఎవరైనా కావచ్చు, నమ్మకం పెట్టుకుని వారి దగ్గరికి వెళ్తున్నప్పుడు వాళ్ళు అదే పనిగా ఆ యొక్క మంత్రశక్తులతోనో లేకపోతే వారి తెలివితేటలతోనో మనకు కొన్ని సమస్యలకు పరిష్కారం తీరుస్తున్నారు కాబట్టి వాళ్ళని మనం నమ్మాలి, నమ్ముతున్నారు కాబట్టి నమ్ముతున్నాం. సో దాన్ని saginam చెప్పబడును అంటే ప్రశ్న చెప్పబడును. సో దాన్ని బట్టి మనం ఏం కార్యక్రమం ఏం చేయాలి, ఏ విధంగా ఏ ముందుకు పోవాలి అనేది మన యొక్క నిర్ణయం. సో దానిపైన మనము ఆధారపడాలి. కానీ ఇతరులు చెప్పే దాని మీద ఆధారపడాలంటే ఎంతోమంది చెప్తుంటారు, కానీ పర్ఫెక్ట్గా మనం ఒకరిద్దరు మాటలే పూర్తిగా నమ్ముతాం. అయితే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కటి ఏదో ఒకటి చెప్తే మనం నమ్మము. అలాగనే ఒక పర్ఫెక్ట్గా ఉన్నటువంటి ఒక వ్యక్తులు మాత్రమే కొంతమంది బహుశా మీరు స్నేహితులు నమ్ముతారు, ఆ స్నేహితుల్లో ఒకరిని ఇద్దరిని, లేదు మీ ఇంట్లో వాళ్ళని అందరినీ నమ్మాలి, నమ్మాలి కూడా, అదే బంధం అంటే. సో అదేవిధంగా ఆ బంధాన్ని గురించి ఇంతకుముందు పూర్వమే అన్నమాచార్యుల కీర్తనలో ఒక లైన్ ఉన్నది. వారి కీర్తనలో ఇలా సంబోధించారు. ఎలా అంటే ఏమంటే, సదరాన మీలో మీకు సగినాలు లెస్సాయన అని ఆయన ఒక సందర్భంలో అంటారు. అంటే ఈ యొక్క ఒకరినొకరు ప్రేమతో చూసుకుంటూ మీకు మంచి సంబంధం ఏర్పడింది అంటే శ్రీవారి శ్రీలక్ష్మి మధ్య యొక్క సంబంధాన్ని వారు ఏ విధంగా కీర్తనలో చూపించారు చూడండి. అదే అద్భుతమైన అంటే పదాలు సగినాలు, అందుకే ఇక్కడ మనకి ఇక్కడికి వచ్చింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట velpula vari palli. ఇదే మనం ప్రశ్న చెప్పించుకునే సంబంధం ఉన్నటువంటి ఇల్లు. పేరు లక్ష్మమ్మ గారు.
ఏం కాదు, పోయిన వాళ్ళు మట్టిలో పోయిన వాళ్ళు వచ్చారా?
ఆయన రాబల్లా కానీ మమ్మల్ని పెట్టిన కానీ పెట్టినాడు. మళ్ళీ ఇప్పుడు కూడా నన్ను ట్రాన్స్ఫర్ పెడుతున్నాడే.
వస్తా ఉంటారు బ్రహ్మతలు. ఒకప్పుడు ఇబ్బందులు పడినాం, ఇప్పుడు డబ్బులో ధనంలో లక్ష్మిలో ఒకటి ఏం తక్కువ లేకుండా నిలబెట్టినా. ఆ నిలబెట్టేటప్పుడు 100 ఏళ్ళు బతకాల. ఒకటి ఓత పట్టు కట్టు పట్టుకునిన్నాక, ఓత పట్టు కట్టు పట్టుకునిన్నాక ఆ విష ఒకటి అది లేకుండా తాయికిచ్చాను, సాంబ్రాణి ఇచ్చాను, వేసుకో బాగవుతుంది.
ఏం చేస్తావు పోతా పోతా పడగొడుతున్నాడే.
బాగున్నాక లక్షణంగా ఉన్నాక ఒకటో మళ్ళా వచ్చి మేలు.
హ్మ్.
కష్టాలకు వచ్చినావు, ఒక బాధలకు వచ్చినావు, ఒకటి పోతే ఒకటి బాధలు పడతా ఉండవు.
హ్మ్. ఆ! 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 ఆ!
నువ్వు ఉండే స్థలము, నువ్వు ఉండే చక్రం ఈది పోటు లేదు, గెమిని పోటు లేదు, రోడ్డు పోటు లేదు, నాలుగు మూలల చక్రం బాగుండాలి.
హ్మ్. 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 ఆ! ఆ! హ్మ్. హ్మ్.
బాగా చదువుకున్నావు, ముందుకు పోయినావు.
హ్మ్. హ్మ్.
ఒకటి నీ భవిష్యత్తులో నీ బతుకు దిగు నీకు అందాల.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఒకటి ఇప్పుడు చేసే బతుకు దిగు కాదు, ఇంకా ఎక్కువ బతుకు దిగులోకి ఇచ్చా, ముందుకు అడిగే పిచ్చా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి అడిగే పిచ్చ, ఒక్క జీతానికి జీతాల్లో ఒకటో నిలబెట్టిచ్చా.
ఆ! ఆ! హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఈ నడం కూడా నీకు నమ్మినోళ్ళు పాన స్నేహితులు ఉండరు.
ఆ! ఆ! ఆ!
ఒకటి ఆ స్నేహితులు జీవితంలో నీకు దోకం చేయరు.
హ్మ్. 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 ఆ!
ఒకరిని పూర్తిగా నమ్మి ఉండవు.
ఇప్పుడు ఇక్కడ కూడా చెప్తా ఉండింది ప్రశ్న, క్వశ్చన్ ఇక్కడ జరుగుతూ ఉంది.
కెమెరా ఇంకా నమస్తే. పర్వతవర్ధిని సమేత శ్రీ శాంతిలింగేశ్వర స్వామి ఈ యొక్క ఊరిలో అమ్మవారు ప్రతిష్ఠ చేసినటువంటి శివాలయము చూడండి.
ఏందో అంత పెంట పెంట వేసింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే like, share, comment and subscribe. Please support ఇవ్వండి ఫ్రెండ్స్.
చేస్తున్నారు.